పునీత పేతురు పౌలుల బృహత్ దేవాలయ ప్రతిష్టోత్సవము. ఈరోజు నవంబర్ 18న మనం మహాఘనత వహించిన అపోస్తలులు పునీత పేతురు పౌలుల బృహత్ దేవాలయ ప్రతిష్టోత్సవ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. వీరు శ్రీసభలో ప్రథములు. ఎందుకనగా దైవరాజ్య స్థాపనకు, ప్రేక్షిత కార్యానికి యేసుక్రీస్తు ప్రత్యేకంగా వీరిని ఎన్నుకొని తన పరమ రహస్య శరీరమైన శ్రీసభకు వీరిని మూలరాయిగా మరియు సాక్షులుగా చేశారు. అదేవిధంగా పునీత పేతురు వాటికన్ బసిలికా మరియు పునీత పౌలు బసిలికా దేవాలయాలు 4వ శతాబ్దంలో నిర్మింపబడ్డాయి. వీరు అపోస్తులులైన సాక్షులు, సంరక్షకులు మరియు రోమన్ శ్రీసభకు వ్యవస్థాపకులు.
పునీత పేతురు గారి దేవాలయ ప్రతిష్టతను గురించి తెలుసుకుందాం. పునీత పేతురు గారు స్థిరముగా మరియు నిలకడగా ఉన్న శ్రీసభకు ఒక ప్రతినిధిగా ఉన్నారని చెప్పవచ్చు. శ్రీసభ ప్రారంభం నుండి ఇప్పటి వరకు శ్రీసభ యొక్క విశ్వాస ఆచారాలను మరియు సంప్రదాయాలను చెరగకుండా విశ్వసయుతముగా కాపాడుతూ శ్రీసభకు ఒక చెరగని ప్రతీకగా నిలిచారు. పునీత పేతురు గారు శ్రీసభ యొక్క ఐక్యతకు మరియు శ్రీసభ కొనసాగింపుకు ఒక గొప్ప సంకేతము లేదా నిదర్శనము అని చెప్పవచ్చు. పురాతన సమాచారం ప్రకారం పునీత పేతురు గారు క్రీస్తు శకం 64 లేక 77లో వాటికన్ కొండ గుట్టలలో వేదసాక్షి మరణం పొంది క్రీస్తుకు సాక్షిగా తన రక్తాన్ని నేలపై ధారగా పోశారు. ఈ పరిశుద్ధ ప్రదేశంలో 4 ఫలకల ఆకృతి గల ఎత్తైన స్తంభం ఒకటి ఉంది. అదేవిధంగా ఆ దగ్గరలో ఉన్న సమాధుల స్థలంలో పునీత పేతురు గారి దేహాన్ని ఖననం చేయబడింది. ఆనాడు జగద్గురువులు సిల్వెస్టర్ గారు క్రైస్తవుడును మరియు శ్రీసభ అనుచరుడైనటువంటి రోము రాజ్యాధినేత కాన్స్టంటైన్ చక్రవర్తి పరిపాలనా కాలంలో క్రీస్తు శకం 326లో పునీత పేతురు సమాధుల వాటికలో పెద్ద బసిలికాను దగ్గరుండి నిర్మించారు. అయితే ఈ దేవాలయాన్ని మరిన్ని మెరుగులతో విస్తరించి పెద్ద బసిలికా గుడిగా పునర్నిర్మించబడింది. ఈ దేవాలయమే ప్రపంచంలో అతిపెద్ద దేవాలయముగాను మరియు ధనవంతమైన దేవాలయముగాను ప్రసిద్ధి చెందింది. 8వ అర్బను పరిశుద్ధ పాపు గారు ఈ ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్ర దేవాలయాన్ని క్రీస్తు శకం 1626న నవంబర్ 18వ తేదీన ఆశీర్వదించి ప్రతిష్ఠింపగావించారు. ఒకేసారి 50,000 మంది భక్తులు దివ్యబలి పూజలో పాల్గొనే ప్రత్యేకతను గాంచిన దేవాలయం ఈ దేవాలయమే. అదేవిధంగా ఈ దేవాలయ ఉన్నత పీఠంకు క్రింది భాగమున పునీత పేతురు గారి సమాధి ఉండేటట్లు ఏర్పాటు చేయడం ఒక గొప్ప విశేషం.
పునీత పౌలు గారి దేవాలయ ప్రతిష్టత గురించి మనం కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. పునీత పౌలు గారు యేసుక్రీస్తు 12 మంది అపోస్తులలో ఒకరు కాదు. క్రీస్తు ప్రభు ఉత్థానం మోక్షారోహణం అయిన తరువాత అద్భుతంగా ఎన్నుకోబడిన వ్యక్తి. ఈ విషయాన్ని మనం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో చూడవచ్చు. అదేవిధంగా పునీత పౌలు గారు అనేక మంది అన్యజాతి జనులకు క్రీస్తు ప్రభు గురించి బోధించి వారిని శ్రీసభలో సభ్యులుగా చేర్చారు. ఒక విధంగా చెప్పాలంటే పునీత పౌలు గారిని అన్యజాతి జనులకు జ్ఞానతండ్రి లాంటి వాడు అని అంటారు. పునీత పౌలు ఇటలీలో త్రెఫౌంటైన్ అనే ప్రదేశంలో క్రీస్తు శకము 64 లేక 67 మధ్య కాలంలో హతసాక్షులై క్రీస్తు కోసం తన ప్రాణాలు బలి ఇచ్చారు అని చరిత్ర మనకు చెబుతుంది. ఆ ప్రదేశము రోము నుండి పోవు ఒస్తియా పట్టణమునకు రహదారి అయిన పునీత పేతురు గారి సమాధికి 7 మైళ్ళ దూరంలో ఉంది. ఇక్కడ ఉన్న దేవాలయంను 1వ థెయోడోసియస్ చక్రవర్తి కట్టించారు. క్రీస్తు శకము 440 నుండి 461 వరకు మధ్య కాలంలో తిరుసభను పరిపాలించిన ఆనాటి జగద్గురువులు పునీత లియో the great ఈ దేవాలయాన్ని ఆశీర్వదించారు. అయితే అనుకోని విధంగా పెద్ద అగ్ని ప్రమాదం వల్ల ఈ దేవాలయం క్రీస్తు శకము 1823లో తగలబడి పాడైపోయింది. ఆ సమయంలో ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవేతరులందరూ తమ భారీ విరాళాలు పంపించారు. ఆ వచ్చిన ధనంతో ఆనాటి జగద్గురువులైన 9వ భక్తినాథ పాపు గారు పునీత పౌలు గారి దేవాలయాన్ని వినూత్నంగా నిర్మించారు. క్రీస్తు శకము 1854 డిసెంబర్ 10వ తేదీన ఈ బృహత్ దేవాలయాన్ని ఆశీర్వదించి ప్రతిష్టాపన గావించారు.
ప్రార్థన. నా ఆలయము ప్రార్థనాలయము అనబడును అని మత్తయి సువార్త 21వ అధ్యాయము 13వ వచనంలో పలికినటువంటి దేవ, మీకు వందనములు. ఈరోజు యావత్ శ్రీసభ పునీత పేతురు పౌలుగార్ల బృహ దేవాలయ ప్రతిష్టోత్సవమును ఘనంగా కొనియాడుచున్నది.
పునీత పేతురు పౌలుగారులను మీ దైవరాజ్య స్థాపనకై మరియు మీ ప్రేషిత కార్యమును కొనసాగించుటలో ఎంతో భక్తి విశ్వాసాన్ని చాటి చెప్పి మీకు హతసాక్షులుగా మరణం పొందారు. వీరి దేహాలను మీ యొక్క ఆలయాలలో భద్రపరిచి ఇప్పటికీ వారిని గౌరవిస్తూ వారి కీర్తి ప్రతిష్టలను కొనియాడుచున్నాము. వీరి మధ్యస్థ ప్రార్థన సహాయమున ప్రతి ఒక్క కథోలిక బిడ్డను ఆశీర్వదించమని మరియు దేవుని ఆలయమైన మా దేహములను పరిశుద్ధపరచి దేవుని ఆత్మతో నింపి దేవునికి ప్రీతికరంగా జీవించులాగున దీవించమని మా నాథుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.